రాజకీయ నాయకులు ఒకటి. రెండోది, కంపెనీస్ కానీ అన్ని విధాల మంది మిల్క్ సిటీ, సిల్క్ సిటీ చాలా అద్భుతమైన పలమనేరుకి ఒక ఎక్స్ట్రాడినరీ ప్రకృతి సిద్ధమైన వనరులు కానీ, ఇక్కడున్న వాతావరణం కానీ, మంది ఒక పూర్ ఊటీ అనేసి ఏదో ఒక పేరు కూడా పెట్టినారంతా. ఇక్కడ పలమనేరులో చెప్తా ఉంటే చాలా సంతోషమైంది. కాబట్టి ఈ పూర్ ఊటీ లాంటిది మనము తప్పకుండా ఈ బెంగళూరుకి కానీ, ఈ తమిళనాడు చెన్నైకి కానీ, రెండు అతిపెద్ద సిటీలకి మిడిల్లో ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక వరం. దీన్ని ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకోవచ్చు అంటే కంపెనీస్ని, వందలాది వేలాది కంపెనీస్ని మనం ఇక్కడికి రాబట్టుకోగలగచ్చు. బెంగళూరు కంటే కూడా అతీతంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనసు చేస్తే తప్పకుండా కంపెనీస్ అన్నింటినీ రాబట్టుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు ఇక్కడున్న యూత్ అందరికీ ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించుకోవచ్చు. ఏదో ఒక మాట వరుసన ఈ నల్లగుట్లపల్లిలో ఒక రెండు కంపెనీలు పడినాయి అని ఆ ప్రాసెస్ అంతా చెప్తా ఉంటే దాన్ని కట్ చేసుకొని మన అమరన్న టీం అంతా పెట్టినారు 7 లక్షలు 8 లక్షలు వ్యూసులు. అన్నా అమరన్న, నేను అనింది మన అనుచరులకో వాళ్ళకో వీళ్ళకో రెండు మూడు సైట్లు ఇచ్చేదాని గురించి చెప్పలేదన్నా నేను ఆ రోజు. అమరన్న, ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీని ఒక బెంగళూరు ఎందుకు చేసిండకూడదు ఒక పారిశ్రామికవేత్తగా మీరు? అది నా పాయింట్. తప్పకుండా అన్న వచ్చి ఆశీర్వాదం ఇస్తే ఈరోజు నేను నా మ్యారేజ్కి వచ్చి అన్న వచ్చి ఆశీర్వాదం ఇస్తే ఈరోజు మీ అందరి ముందర నేను నా భార్య అందరూ వచ్చేసి ఉన్నాం. ఆయన ఆశీర్వాదం ఇస్తే టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకున్నాం. అదేవిధంగా మన వెంకటరెడ్డి అన్న గారు తప్పకుండా ఈ 5 సంవత్సరాల నుండి ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత దీనికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పైన ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో వ్యతిరేకత ఉంది అన్నది మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు, పలమనేరు కాన్స్టిట్యున్సీ మొత్తానికి తెలుసు. అభివృద్ధి అన్న పదానికి 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. తప్పకుండా అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు. ఈరోజు అందరూ చెప్తే, చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ చెప్తున్న విషయం ఏమంటే, ఆ కమిషన్ల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇంకో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇంకోటి ఇంకోటి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు పలమనేరు అభివృద్ధికి మీరు ఏం చేసినారు అనేది నేను వెంకటేగౌడని నేను ప్రశ్నిస్తూ ఉంటాను. మన అమరన్న మినిస్టర్గా ఉండి ఈరోజు ఏం చేసినారు వాళ్ళు? ఏదో అనుచరులకు లేదు ఎవరికో ఒకరికి నాలుగు సైట్లు ఇచ్చేస్తే సరిపోతుందా? ఎన్ని ఎన్ని తీసుకొని వచ్చిండొచ్చు, ఎంత పెద్ద ప్లాట్ఫామ్ వేసిండొచ్చు ఒక మాజీ మంత్రిగా ఆయన. కాబట్టి తప్పకుండా ఇంకా ఒకసారిగా మనం చూసినాము, ఒకసారి రెండు గిట్టాలుగా చూసినాము అమరన్న కూడా ఎమ్మెల్యేగా. బట్ కానీ ఎప్పుడు వచ్చేసిందన్న ఆ గొప్ప అభివృద్ధి అనేది పలమనేరు నోచుకోలేదు. తప్పకుండా ఈ 10 సంవత్సరాలు ఇంకా ఏదైతే కోల్పోయినామో ఇది ఇంకా 5 ఏండ్లలో, ఇంకా నెక్స్ట్ రాబోయే 5 ఏండ్లలో ఒక గొప్ప అభివృద్ధిని పలమనేరులో మనం చూస్తా ఉన్నాం. అది ఎంత గొప్ప అభివృద్ధి అంటే 24 గంటలు రాత్రి పొగులు, రాత్రి 12 గంటలకి ఇంటి లోపల కుళాయి తిప్పితే నీళ్ళు రావాల.
ఏమప్పా ఇది ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది మీకు అందరికీ. అబ్బా 24 గంటలు నీళ్ళ ఎందుకు ఇవ్వకూడదు సార్? 24 గంటలు నీళ్లు లేని ఒక జీవితం అది నా దృష్టిలో అది జీవితమే కాదు. పొగులు నీళ్ళు ఇస్తాం, రాత్రి నీళ్ళు ఇవ్వమంటే 24 అవర్స్ మనిషికి నీళ్ళు లేకపోతే బతకడం ఎట్లా? ఒకటి నా ప్రశ్న. అమ్మా మీరందరూ గ్రామంలో ఉండే వాళ్ళందరూ దయచేసి నా పాయింట్ గమనించండి. వారానికి ఒకసారి నీళ్లు వదులుతున్నారు సార్, నీటి సమస్య లేదు అంటున్నారు. వారానికి ఒకసారి నీళ్లు వదలడం నీటి సమస్య లేనట్లు కాదు. వారానికి ఒక దినం నీళ్లు వదలడం అంటే అది ఆ వారమంతా ఏం చేస్తున్నారు? డ్రమ్ములకు పట్టుకుంటా ఉన్నారా, లేకపోతే ఎక్కడ సొంపులు కుదురుకుంటారు? ఎట్లా బతుకుతా ఉన్నారు మీరంతా? తప్పకుండా బెంగళూరులో అయితే, వేరే నగరాల్లో అయితే 2 గంటల సేపు కాదు, ఒక్క 5 నిమిషాలు నీళ్ళు రాకపోతే విలవిలలాడిపోతారు. టాయిలెట్లో పోయి నీళ్ళు లేకపోతే ఎట్లా, టాయిలెట్లో నీళ్ళు లేకపోతే ఎట్లా అని అనేసి పెద్ద జగడాలైన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నీళ్లు 24 గంటలు పలమనేరుకు అందించగలిగే ఒక ఇది ఈ కాంగ్రెస్ పక్షం నుండి మన నల్లగొట్లపల్లి బి శివశంకరు ఈరోజు భుజాన్ని ఎత్తుకున్నాడు. మా ఆడబిడ్డలు అందరూ ఇక పైన నీళ్ల గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంటికి కుళాయేసి ప్రతి ఇంటి నీటి సమస్యని తీరుస్తాను. ఇది నా వాక్కు. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంకోటి ఇది కాదు, ఇది నా ఇండివిజువల్గా పలమనేరులో ఇది నా మేనిఫెస్టో అనుకోండి, పలమనేరు నా మేనిఫెస్టో అనుకోండి. నేను కష్టపడి ఇక్కడ గెలిచి ఇక్కడ ఉండి ఏ ఫండ్స్ వస్తుందో ఏ ఫండ్స్ రాదో అన్నింటినీ సమకూర్చుకొని తప్పకుండా చేయగలిగేంత నేను చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా నెక్స్ట్ 5 ఏళ్లలో ప్రతి నీటి సమస్య అనేది క్లియర్ అవుతుంది. డ్రైనేజీ ప్లస్ ప్రతి ఒక్కరికి టాయిలెట్ కానీ, ప్రతి ఒక్కరికి డ్రైనేజీ కానీ, ప్రతి ఒక్కరికి రోడ్లు కానీ, ఇది నాది ప్రధానమైన ఒక వాక్కు. రెండోది ఉద్యోగ అవకాశాలు, అవన్నీ యూత్కి ఏమేమి చేయాలనేది ప్రణాళికలంతా చేస్తాం. ఇది కాకుండా